దేవుడి మాటని వినాలి. దేవుడి మాటలు వింటే అప్పుడు నీకు క్రమం ఏదో అక్రమం ఏదో, ఏది తప్పు ఏది రైటో తెలిసింది, దాని ప్రకారం పోగలుగుతావు. పరుగు పందెంలో పాల్గొన్నాడు ఒక నియమాలు కూడా పెడతాడు. ఇది రూల్స్, దీని ప్రకారం ఇట్లా పరిగెత్తాలి, దీని ప్రకారం ఇట్లా వెళ్ళాలి, తర్వాత అక్కడ గమ్యం ఉంటుంది, అక్కడ చేరాలి, అక్కడ ఎవడైతే మొట్టమొదటిగా చేరుతాడో వాడే గెలుతుడు అన్నది. మరి ఆత్మీయ జీవితంలో ఆయన పిలిచాడు కదా, ఆయన పిలిచిన ఆయన నియమాలు పెట్టడా? ఏమిటా నియమాలు? మీరు పరిశుద్ధి కలిగి జీవించండి, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, ఇంకా వ్యభిచారం చేయకూడదు. ఇవన్నీ చేసుకుంటూ పరిగెడుతున్నావు అనుకోట్టు, నువ్వు నియమం ప్రకారం పరిగెడుతున్నట్టేనా? ఆ నియమం ప్రకారం నడుస్తున్నట్టేనా? కానే కాదు. ఇవన్నీ చేసుకుంటూ పోతే నువ్వు నియమం తప్పిపోయి పరిగెడుతున్నావు, తప్పిపోయిన కుమారులాగా పరిగెడుతున్నావు అనమాట నువ్వు. కాబట్టి ఎవరైతే నేను సత్యానికి లోబడే పరిగెడుతున్నాను అని అసత్యం వైపు రన్న పరిగెడుతూ ఉంటే అట్టి వారు ఈ రోజున ఒకవేళ నేను ఎక్కడన్నా తప్పిపోయి ఉన్నానేమో గ్రహించుకోవాలి. ఆ గ్రహించుకొని ఆ తప్పిపోయాను, ఏ విషయంలో తప్పిపోయాను, ఎక్కడ తప్పిపోయాను, లోక సంబంధం విషయంలోనా, లేకపోతే ఆత్మీయ, లేకపోతే ఎవరైనా చెప్పిన మాటలు విని తప్పిపోయానా? చెప్పుడు మాటలు విని కూడా తప్పిపోయారు ఉంటారు చాలామంది. వాళ్ళు చెప్పిన మాటలు విని ఇది కరెక్టేమో అని భ్రమలో పడి పోతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈరోజు నేను పరుగు పందెంలో పాల్గొన్నాను, పాల్గొంటున్నానుగా. ముందు రోజులు ఏమో, అంతకు ముందు రోజులు నువ్వు ఎట్టున్నావు నాకు తెలియదు. ఇప్పుడు ఒక నియమం అనేది ఒక పద్ధతి.